హాయ్, హలో, నమస్తే. నేను మీ Priya ప్రత్యూష. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి బర్ఫీ అండి. ఒక కప్పు కొబ్బరి తీసుకుంటున్నాను. ఒక కప్పు కొబ్బరికి ఒక కప్ షుగర్ వేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకోవాలండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయ్యాక ఒక కప్పు కొబ్బరి వేసుకోవాలండి. ఎర్రగా వేయించుకోవాలండి. కొబ్బరి గోల్డ్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకోవాలండి. వేయించుకుని పక్క ప్లేట్లోకి తీసేసుకోవాలి. వేయించుకున్న కొబ్బరిని తీసి పక్క ప్లేట్లోకి పెట్టేసుకోవాలండి. అండ్ అదే బాండీలో ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. ఒక కప్పు కొబ్బరికి ఒక కప్పు షుగర్ వేసుకున్నాను. అండ్ ఒక కప్పు షుగర్కి హాఫ్ కప్ వాటర్ వేసుకోవాలండి. పాకం పెట్టుకోవాలండి. తీగ పాకం వచ్చేదాకా లైట్ తీగ పాకం రావాలండి. పాకం పాకం అనేది చిక్కపడాలండి. తీగ పాకం వచ్చేసింది కదండి. ఇప్పుడు కొబ్బరి వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ మంట చిన్నది పెట్టుకోవాలి. కొబ్బరి వేసుకుని బాగా కలుపుకోవాలండి. పాకంలో కొబ్బరి వేసుకున్నాం కదండి. ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకోవాలండి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ప్లేట్ తీసుకోవాలండి. ప్లేట్కి ఆయిల్ రాసుకోవాలి. ప్లేట్లో వేసుకోవాలండి. చల్లారాక చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి, బర్ఫీ ముక్కల కింద.